జగన్మోహన్ రెడ్డి గారి కృష్ణా జిల్లా పర్యటన సూపర్ సక్సెస్ అయిందనేసి చెప్పుకోవాలి. ఆయన పర్యటించే గ్రామాల్లో పోలీస్ అధికారులు బారికేడ్లు పెట్టినా, గ్రామస్తులను కదలనీయకుండా చేసిన, వాళ్ళని వేధింపులకు గురి చేసిన, వైసీపీ నాయకుల్ని కార్యకర్తలని ఎక్కడికక్కడ ఆపేసిన, ఇలా ఎన్నో రకాలుగా ఆటంకాలు సృష్టించాలని చెప్పేసి చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా పర్యటన అత్యంత సక్సెస్ఫుల్ అయింది అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే కృష్ణా జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావితమైనటువంటి ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పర్యటించారు. రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, బీవీ తోట, అదేవిధంగా మరికొన్ని గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కూడా సాగింది. దాంతోనే గ్రామస్తులను, రైతులను అడ్డుకోవాలని చెప్పేసి పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేశారు. కూటమి ప్రభుత్వం కనుసన్నల్లో నడుస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను విజయవంతం కాకుండా చూడాలని చెప్పేసి ఎప్పటిలాగే మళ్ళీ కుయుక్తులు కూడా స్టార్ట్ చేశారు. దానికి సంబంధించి అక్కడక్కడ ఫ్లెక్సీలు కూడా పెట్టారు పోలీస్ అధికారులు. ఏమని అంటే, అనుమతించబడిన సంఖ్యకు మించి వాహనాలు మరియు జనసమూహం ఉండడం వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదం మరియు ప్రజల యొక్క ప్రాణాలకు ప్రమాదం ఉంది. అందువల్ల అదనపు వాహనాలు మరియు ప్రజలు తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలని పోలీసులు కోరుతున్నారు. దయచేసి పోలీసులతో సహకరించండి అని చెప్పేసి ఎక్కడెక్కడ ప్లకార్డులు పెట్టి మరీ ప్రజల్ని రానివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. అయినా కానీ ప్రజలు మాత్రం బీభత్సంగా ఇంకా రన్నింగ్ రేసులు ఎక్కడెక్కడో నుంచి పరిగెత్తారు, తరుము. అసలు ఇంకా ఒక వీడియో చూసా, ఒక వికలాంగ వ్యక్తి సైకిల్లో జెండా కట్టుకొని తొక్కుంటే వెళ్ళిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తున్నటువంటి ప్రజల్ని అడ్డుకోవాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసినా పోలీస్ అధికారులు, కూటమి ప్రభుత్వం విఫలమైపోయింది. వీటిని గ్రామస్తులు, రైతన్నులు, యువత, మహిళలు ఎవరు కూడా లెక్క చేయలే జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. తమ నేత జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడని చెప్పేసి తెలిసి ఊరు వాడ ఏకమై అందరూ కూడా కదిలారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలుపుతూ జై జగన్, సీఎం జగన్ అని చెప్పేసి నినాదాలతో ఓరెత్తించారు. మామూలుగా తెలుసు ఆ విజువల్స్, ఆ ఫొటోసు, ఆ మహిళలైతే పరిగెత్తుకుంటా పోయే ఆ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో బీభత్సం. జగన్మోహన్ రెడ్డి గారి వెంట కొడాలి నాని గారు, అదేవిధంగా వల్లభనేని వంశీ గారు, పేర్ని నాని గారు, తర్వాత దేవినేని అవినాష్ గారు, వీళ్ళంతా కూడా కాన్వాయ్లో నిలబడారు.
ఎస్కాట్ లాగా నిలబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ వీడియోస్ అన్ని కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు అనేక రోజుల తర్వాత ప్రజలకందరూ కూడా బాగా కనిపించడం కూడా జరిగింది. వాళ్ళని చూస్తే కొంతమందికి కడుపులో మండిపోతూ ఉంటుంది. ఆ టీం చాలా బాగుంటుంది. పేర్ని నాని, వల్లభనేని వంశీ, అదేవిధంగా కొడాలి నాని, వీళ్ళ టీం చాలా బాగుంటుంది. వాళ్ళ దేవినేని అవినాష్ గారు వీళ్ళంతా కూడా అంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్కాట్గా నిలబడి ఆయన వెంట నడవడం, అదేవిధంగా పేర్ని నాని గారి కుమారుడు కిట్టు గారు అయితే పోలీసులతో వాగ్వాదం. ఎందుకంటే పోలీసులు అతన్ని అడ్డు అడ్డుకునేవారు, వెళ్ళనివ్వలేరు. అయినా కానీ మీరు ఆపుకోండి, మీరు కేసు పెట్టుకోండి, ఏం కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి అని చెప్పేసి అతను ఇంకే ఇంకా యువకుడు కదా, కొంచెం ఉరికి రక్తంలో గట్టిగానే పోరాడాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయినటువంటి పంట పొలాల్లో దిగి స్వయంగా ఆయన పరిశీలించాడు. అదే సమయంలో రైతులతో మాట్లాడి వారికి భరోసా ఇచ్చాడు. నష్టపోయిన రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని చెప్పేసి ఒక ధీమా కల్పించాడు. మొంథా తుఫాన్తో నష్టపోయిన రైతులను ఆదుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి పోరాటం చేయడానికి కూడా వెనుకాడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు కూడా ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకోవాలా, రైతులని కాపాడండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మొత్తం కూడా మహిళలు గుమ్మడికాయలతో దిష్టి తీరాలు, అసలు ఇంకా సూపర్లే. విజయవాడ నుంచి గొల్లపాలెం వరకు అడుగడుగునా భారీ జనసందోహమే, రచ్చే అసలు.